హాయ్, హలో, నమస్తే. ఇది మన కరీంనగర్లోని గణేష్ నగర్ హనుమాన్ నగర్లో ఉంటుందండి. ఇది నార్త్ ఫేస్ హౌస్. ఇది 20 feet road, north face house, G+1 ఉంటుంది. కింద 1 BHK, పైన 2 BHK. కింద సింగిల్ బెడ్రూమ్ హాల్ కిచెన్, పైన డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ ఉంటుంది. ఇది ఏరియా వచ్చేసి 148 స్క్వేర్ యార్డ్స్ ఉంటుందండి. అంటే గుంట పావుకి 2 గజాలు మాత్రమే తక్కువగా ఉంటుంది. ఆల్మోస్ట్ 90% వర్క్ అయిపోయింది. ఇది కార్ పార్కింగ్, ఇవి పైనకి స్టెప్స్. ఇది వచ్చేసి నార్త్ ఫేస్ గేట్ అండి. ఇక్కడ వెయిటింగ్ హాల్ ఇస్తారు, వెయిటింగ్ హాల్ ఉంటుంది. 1 BHK కాకుండా వెయిటింగ్ హాల్ ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది. ఇది హాల్ అండి. Open kitchen, open kitchen. ఇది టీవీ పాయింట్. పిఓపికి సెట్టింగ్ చేశారు. పిఓపి వర్క్ కూడా కంప్లీట్ అవుతుంది. అది తొందరలోనే ఒక 1 మంత్లోనే టోటల్ వర్క్ కంప్లీట్ చేస్తారండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్, సిటీలో ఉన్న ఇల్లు అండి. ఇది సిటీలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు. ఇది అన్ని కాస్ట్లీ ఈ ఏరియా. ఇది హనుమాన్ నగర్ అంటేనే కాస్ట్లీ ఏరియా ఉంటుంది. ఇది వచ్చేసి టీవీ పాయింట్. ఇది మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా విశాలంగానే కట్టాడు ఇక్కడ. ఇది పిఓపి సీలింగ్. వర్క్ ఆల్మోస్ట్ ఒక 1 మంత్లో కంప్లీట్ చేస్తారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్, వెస్టర్న్ ఇస్తారు. ఇక పైన ఇది వెయిటింగ్ హాల్ అండి. వెయిటింగ్ హాల్ ఇచ్చేస్తారు ఇక్కడ. Car parking cum waiting hall. ఇది బయట గెస్ట్లు వస్తే వాడుకోవటానికి వాష్రూమ్ ఉంటుంది. ఇది వాటర్ సంపు. పైన స్టెప్స్ మనం పైనకి వెళ్తున్నాం. పైన 2 BHK ఉంటుందండి. చాలా స్పేసీగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. పైన వెళ్తున్నాం మనం చూడండి. ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి ఇస్తారు. దీని ఓనర్ రేట్ వచ్చేసి 1,20,00,000 చెప్తున్నారు. 1 crore 20 lakhs చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది. ఇది మెయిన్ గేటు, పైన నార్త్ ఫేస్ ఉంటుంది. చూడండి, హాల్ బిగ్ హాల్ అండి. ఇది చాలా పెద్దగా ఉంటుంది హాల్. పైన కొంచెం స్పేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పైన హాల్ పెద్దగా వస్తుంది. అలాగే డైనింగ్ హాల్, ఓపెన్ కిచెన్ కూడా ఉంటుంది. ఇక్కడ ఇది టీవీ పాయింట్.
ఓకే, ఇటు వచ్చేసి కిచెన్. ఇక్కడ పూజ గది కూడా ఇస్తారండి. పైన పూజ గది ఉంటుంది. Open kitchen. అన్నీ కూడా వాస్తు ప్రకారం, యాజ్ పర్ వాస్తు ప్రకారమే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఎవ్రీథింగ్. ఈ వర్క్ అయిపోతే ఇంకా చాలా లుక్ బాగా కనబడుతుందండి. ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి మనకి ఇలా ఉంది, కానీ కంప్లీట్ వర్క్ అయిన తర్వాత దీని బ్యూటిఫుల్గా కనబడుతుంది హౌస్. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇంకా స్పేసీగా ఉంటుందండి. పైన మాస్టర్ బెడ్రూమ్ కొంచెం ఏరియా ఎక్కువ వస్తుంది కాబట్టి స్పేసీగా కడతారు. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ పీవీసీ విండోస్ ఇచ్చారు. ఇవి పీవీసీ విండోస్. తర్వాత అటాచ్డ్ బాత్రూమ్, వెస్టర్న్ ఇస్తారు. అన్నీ కూడా ఎవ్రీథింగ్ కూడా చాలా లుక్ బాగా కనబడుతుంది వర్క్ అయిపోగానే. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా స్పేసీగానే ఉంటుంది, బాగానే కనబడుతుంది చూడండి. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్. ఇక్కడ కూడా వెస్టర్న్ ఇస్తారు. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చేస్తారు. ఇది కంప్లీట్ అయిపోగానే అన్నీ కూడా బాగా కనపడతాయి. ఇక హాలు చుట్టూ కూడా మనకి స్పేస్ ఉంటుందండి. చుట్టూ అన్నీ కూడా బాగుంటుంది. వాష్ ఏరియా కూడా ఉంది ఇక్కడ. బట్టలు పిండుకోవడానికి వాష్ ఏరియా ఇచ్చారు చూడండి. ఎవ్రీథింగ్ ఇక్కడ అన్నీ కూడా ప్రైమ్ లొకేషన్ కాబట్టి అన్నీ కూడా బిల్డింగ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అంటే న్యూ కన్స్ట్రక్షన్స్ హౌసెస్ ఉంటాయి, అపార్ట్మెంట్స్, న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ ఉంటుంది. మంచి లొకేషన్లో ఉన్న హౌస్ ఇది. ఓనర్ ప్రైస్ వచ్చేసి 1 crore 20 lakhs.